Hi friends, welcome to Suma channel. ఈరోజు మనం వచ్చేసి కడ్తాల్లోని మైసిగండి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో ఆ టెంపుల్ గోపురం అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడికైతే మనం వెళ్ళాలి ఇప్పుడు. సో అమ్మవారి టెంపుల్ అన్నమాట. గుడి లోపలికైతే వెళ్దాము, అమ్మవారి దర్శనం చేసుకోండి అందరూ. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వరకు టెంపుల్కి వెళ్ళాం కాబట్టి అక్కడ అంత క్రౌడ్ కనిపించట్లేదు, లేకపోతే చాలా క్రౌడ్ ఉంటుంది. ఇది చాలా ఓల్డ్ టెంపుల్ అండి. సో ఫస్ట్ ఇదంతా గుడి ఉండేది కాదనమాట, ఓన్లీ అమ్మవారి విగ్రహమే ఉండేది. రాను రాను ఇక్కడ గుడి కూడా కట్టారనమాట, గోపురము. అమ్మవారు ఇరవై అడుగుల ఎత్తు ఉంటుందండి. ఇంకోటి ఇక్కడ స్తంభాలు కనిపిస్తున్నాయి కదా, అవి సెవెంటీ దాకా ఉంటాయి. అమ్మవారికి నాలుగు చేతుల నాలుగు రకాల ఆయుధాలతో అమ్మవారు అయితే ఉంటుంది. ఇక్కడైతే కొబ్బరికాయ ముడుపులు అయితే కట్టారు. ఇక్కడ ట్యూస్డే సండే రోజు మొక్కులు చెల్లించుకునే వాళ్ళు చాలామంది వస్తారు. అక్కడ మొక్కులు చెల్లించుకున్న తర్వాత భోజనాలు చేసి వెళ్తుంటారు. ఇక్కడ వంట వండడానికి కూడా మనుషులు ఉంటారు. ఇక్కడ కోడి మేక అమ్మవారికి బలిస్తూ ఉంటారు. హైదరాబాద్ నుంచి ఫార్టీ ఎయిట్ కిలోమీటర్స్ ఉంది. సో ఇది మహబూబ్ నగర్ జిల్లాలో ఉందండి. So thank you for watching.